నిర్వాణి ఎంటర్టైన్మెంట్ ఆధ్వర్యంలో ఇరవై ఆరో తేదీ సాయంత్రం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ప్రముఖ సినీ సింగర్ కార్తీక్ మరియు తమన్ల ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాంను నిర్వహిస్తున్నట్లు డాలర్స్ గ్రూప్ అధినేత దివాకర్ రెడ్డి పిలుపునిచ్చారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా ముందు నిర్వాహకులు జయప్రకాష్ రెడ్డి, ప్రవీణ్ కుమార్, మోహన నాగేంద్ర, సజిత్, జనకిరణ్ తదితరులతో కలిసి దివాకర్ రెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి ఆరు వందల నుంచి మూడు వేల ఐదు వందల వరకు గ్యాలరీని బట్టి టికెట్ల రేట్లను నిర్ణయించామని అన్నారు. ఇప్పటికే టికెట్లు బుక్ అయిపోయాయని, టికెట్స్ లిమిటెడ్ గా ఉన్నాయని, ఆసక్తి గలవారు త్వరగా టికెట్లు బుక్ చేసుకోవాలని పిలుపునిచ్చారు. గోవా, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు తదితర నగరాలకు వెళ్లి చూసే ఈ వినోదాత్మక కార్యక్రమాన్ని తిరుపతి ఎస్వీయు తారకరామ స్టేడియంలో ప్రముఖ సినీ గాయకులు కార్తీక్ మ్యూజిక్ షోను ఏర్పాట్లు చేస్తున్నట్లుగా వివరించారు.
రాజా
గుడ్ మార్నింగ్ అండి అందరికీ.
మాట్లాడతాను. First print and electronic media మిత్రులందరికీ నమస్కారాలు. మీకు అందరికీ తెలుసు, కాన్సర్ట్ అంటే యువతలో ఒక కొత్త ఉత్సాహం వస్తుంది. ఎప్పుడు పిల్లలు బాగా చదువుకొని ఈ హాలిడేస్ అంతా కొంచెం ఎంటర్టైన్మెంట్ కోరుకుంటారు. సో కాబట్టి ఎప్పుడు కూడా ఇతర రాష్ట్రాలకు వెళ్ళి గోవా కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, చెన్నై కావచ్చు, బెంగళూరు కావచ్చు, ఇట్లాంటి సిటీస్కి వెళ్ళి ఇట్లాంటి కాన్సర్ట్లో పార్టిసిపేట్ చేయాలని చెప్పి కొన్ని వేల మంది యువత ఇప్పుడున్నటువంటి ట్రెండింగ్లో ఉన్నటువంటి కాన్సర్ట్ కోసం వెయిట్ చేయటం వెయిట్ చేయడం జరుగుతుంది. సో అట్లాంటి అవసరం లేకుండా ఆంధ్రప్రదేశ్లోనే బిగ్గెస్ట్ ఈవెంట్గా తెలుగు రాష్ట్రాల్లో ఫస్ట్ తిరుపతినే టాప్గా ప్రయారిటీ తీసుకొని ఒక పదివేల నుంచి పదహైదు వేల మంది యువతని ఒకే చోట పోగేసి మంచిగా వాళ్ళని ఎంటర్టైన్ చే చేసేదానికోసము, వాళ్ళు చదువుతో పాటు చదువు ఎంత ముఖ్యమో వాళ్ళ జీవితంలో ఎంటర్టైన్మెంట్ అంత అవసరం కాబట్టి ఒక ఫస్ట్ టైం ఇన్ తిరుపతిలో అంత పెద్ద ఈవెంట్ని ఆర్గనైజ్ చేసేదానికి మేము డాలర్స్ గ్రూప్ కావచ్చు, మన మిత్రులందరూ కూడా ముందుకొచ్చారు. సో దీన్ని ఆల్రెడీ కార్తిక్ కాన్సర్ట్ అంటే రీసెంట్గా విజయవాడలో జరిగింది, వైజాగ్లో జరిగింది. దాంట్లో అంతా ఆల్మోస్ట్ ఆల్ ఒక ఏడు వేల నుంచి ఎనిమిది వేల మంది క్రౌడ్ వచ్చి ఉంటారు. కానీ ఇక్కడ మనం తిరుపతిలో తిరుపతి జిల్లా వాసులుగా అందరూ ప్లాన్ చేసుకొని ఒక పదివేల నుంచి పదిహేను వేల మందిని తారకరామ స్టేడియంలో భారీ ఎత్తున చేయాలనేసి దీనికి మొత్తం ప్లాన్ చేయడం జరుగుతుంది. దీనికి కావాల్సిన సెక్యూరిటీ ఫీచర్స్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి పర్మిషన్స్ కావచ్చు, హై సెక్యూరిటీతో డిపార్ట్మెంట్ సెక్యూరిటీ, అదే కాకుండా ప్రైవేట్ సెక్యూరిటీ కూడా మన కంపెనీస్ తరపు నుంచి ఒక నూట యాభై నుంచి ఒక రెండు వందల మందిని ప్రైవేట్ సెక్యూరిటీస్ పెట్టి ఎక్కడా చిన్న డిస్టర్బెన్స్ లేకుండా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్లో దీన్ని డివైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎప్పుడైతే తిరుపతిలో ఇట్లా కార్తీక్ కాన్సర్ట్ జరుగుతుందని తెలిసిన వెంటనే తిరుపతి జిల్లా చుట్టుపక్కల కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ రావాలని చెప్పి చాలామంది యువత ఇంట్రెస్ట్ చూపించడం చూపించడం ఆల్రెడీ మన దగ్గర టికెట్స్ కూడా చెన్నై నుంచి కావచ్చు, బెంగళూరు నుంచి కావచ్చు, చుట్టుపక్కల ఉన్నటువంటి సిటీస్ నియర్ అండ్ నియర్లో ఉన్నటువంటి సిటీస్ అన్నీ కూడా ఇక్కడ బుక్ చేయడం జరుగుతుంది.
ఎప్పుడు కూడా ఇట్లాంటి కాన్సర్ట్స్ అనేది ఒక ప్రాంతంలో జరిగితే ఆ ప్రాంతానికి ఒక గుర్తింపు వస్తుంది. ఎందుకంటే ఒక ఇంత పెద్ద ఈవెంట్, ఇంతమంది క్రౌడ్ ఉన్నప్పుడు ఇంకా ఇట్లాంటి పది పదిహేను ఈవెంట్స్ చేసేదానికి ముందుకు వస్తారు. సో దానివల్ల బిజినెస్ అనేది కొద్దిగా పెరుగుతుంది, లైఫ్ స్టైల్ పెరుగుతుంది, అవేర్నెస్ అనేది ఒకటి వస్తుంది. ఎక్కడో ఏదో జరిగిపోతుంది, అది ఏంది అది ఏంది అనేసి ఒక ఎగ్జైట్మెంట్ లేకుండా పిల్లలకి అది కూడా ఇక్కడే మనం తిరుపతిలోనే చూపించాలనేసి అని వాళ్ళకి, దాంతోపాటు మంచిగా వచ్చిన వాళ్ళందరూ కూడా హ్యాపీగా వచ్చి హ్యాపీగా వెళ్ళే విధంగా వాళ్ళకి కావాల్సిన ఫుడ్ కావచ్చు, ఏదైనా డ్రింక్స్, కూల్ డ్రింక్స్ కావచ్చు, అన్నీ కూడా ఎక్కడ ఇల్లీగల్ ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కడ కూడా లేకుండా అన్నీ లీగల్గానే పిల్లలందరూ కూడా చేసే విధంగా దాన్ని ప్లాన్ చేస్తున్నాము. ఇది దీంతోపాటు మనకు ఇప్పుడు చూస్తున్నాం టూరిజం కూడా బాగా మనం డెవలప్ అవ్వాలనేసి అని ఆల్రెడీ ఇప్పుడు తిరుపతి అనేది ఒక పిలిగ్రిమ్ సిటీ, కొన్ని లక్షల మంది వస్తున్నారు, వెళ్తున్నారు. దాంతోపాటు ఇది ఒక గుడ్ సిటీగా తిరుపతిలో ప్రతి ఒక్కటి కూడా యువత అందరూ కూడా బాగా మంచిగా ఉండారు అనే విధంగా ఒక సైన్ కూడా పాజిటివ్గా బయట వెళ్తుంది. సో కాబట్టి ఇవన్నీ ప్లాన్ చేసి దీన్ని ఒక నాలుగు కేటగిరీస్లో టికెట్స్ కూడా ప్రైజెస్ కూడా డివైడ్ చేయడం జరిగింది. ఆ టికెట్స్ కూడా ఇప్పుడు మనం చూసినట్టయితే ఇతర రాష్ట్రాల్లో లేదా ఇతర సిటీస్లో చూసిన రేట్స్ కన్నా కూడా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇక్కడ తగ్గించి పెట్టడం కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే మన తిరుపతి ప్రాంతంలో ఉంటున్న అంత అమౌంట్ అఫోర్డ్ చేయలేరు కాబట్టి ఇప్పుడు మన విజయవాడలో చూస్తే స్టార్టింగ్ రెండు వేల రూపాయల నుంచి ఏడు వేల రూపాయల వరకు టికెట్స్ అమ్మటం జరిగింది. సో అంత ప్రైస్ కాబట్టి ఇక్కడ మనం స్టార్టింగ్ ఆరు వందల రూపాయల నుంచి స్టార్ట్ చేసి మూడున్నర వెయ్యికే క్లోజ్ చేయడం జరుగుతుంది. డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్తో ఇవన్నీ కూడా మొత్తం ఆన్లైన్లోనే, ఆన్లైన్ బుక్ my show ద్వారానే చేయటం, ప్రతి ఒక్కటి కూడా లీగల్గా జరగటము, ఎక్కడ ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా చేయటము ఇది మాకు ముఖ్య ఉద్దేశం. మీకు అందరికీ తెలుసు ఆల్రెడీ డాలర్స్ గ్రూప్ వచ్చిందంటేనే అక్కడంతా మంచి జరుగుతుంది, లీగల్గా ఉంటుంది అందరికీ తెలుసు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి ఎక్కడ చిన్న డిస్టర్బెన్స్ లేకుండా అందరూ హ్యాపీగా వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేసి వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేసుకొని వాళ్ళ ఫ్యామిలీతో పోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీంతోపాటు ఇంకా చెప్పేసిన ఆల్రెడీ సెక్యూరిటీస్ మొత్తం కూడా మీకు. సో కాబట్టి మీ అందరూ మీడియా మిత్రులందరూ కూడా దీనికి సహకరించి ఫస్ట్ టైం తిరుపతిలో జరుగుతుంది కాబట్టి దీన్ని మీ ద్వారానే కొద్దిగా పబ్లిక్లోకి తీసుకెళ్ళి కొద్దిగా అవేర్నెస్ ఇంకా ఎక్కువ తీసుకురావాలని చెప్పి తీసుకుని వస్తారని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కార్తీక్ కన్సర్ట్ని నిర్వహిస్తున్నాము ఈ నెల ఇరవై ఆరో తారీఖున సాయంత్రం. ఫస్ట్ మనము కన్సర్ట్స్ అంటే యూజ్ కన్సర్ట్స్ అంటే యూజువల్గా గోవాకి, చెన్నైకి, హైదరాబాద్కి వెళ్ళేవాళ్ళం. మన తిరుపతిలో ఎందుకు కన్సర్ట్ పెట్టకూడదు అనే ఆలోచనతోటి పుట్టింది ఇది. కార్తీక్ గారిని అప్రోచ్ అయినప్పుడు పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి మనల్ని ఆర్గనైజ్ చేయమని చెప్పారు. మనం సో ఈ నెల ఇరవై ఆరున మనం ఆర్గనైజ్ చేస్తూ ఉన్నాము with the best sound effects, L Acoustics అనే సిస్టము అండ్ ఫుల్ సెక్యూరిటీ తోటి. మీకు టేలర్ స్విఫ్ట్ ఈ ఫారిన్లో ఎట్లాంటి కన్సర్ట్స్ జరుగుతాయో అటువంటి ఫెసిలిటీస్ తోటి first time in Andhra biggest concert చేయబోతున్నాము. సో మనం నిర్వాణ ఎంటర్టైన్మెంట్స్ వైజాగ్ నుంచి ఫోర్త్ గ్రూప్ వాళ్ళు అసోసియేషన్తో చేస్తున్నాము. దా దివాకర్ రెడ్డి అన్నగారిని అప్రోచ్ అయినప్పుడు అన్నగారి సహకారం కూడా మనకు అందిస్తున్నారు. ఈ ఈవెంట్ని మరింత పెద్దదిగా చేయడానికి సహకారం అందిస్తున్న దివాకర్ అన్న కూడా thank you sir. అన్నగారు.